అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. తేట తేనియల తెల్లని పాల మీగడ గిడుగు, కూని తెలుగు భాషకి గొడుగు గిడుగు. తెలుగులో వాడుక భాష ఉద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి గారు. వాడుక భాషలోని తీయదనాన్ని, ఆ మాధుర్యాన్ని అందించిన మహనీయుడు గిడుగు వెంకట రామ్మూర్తి గారు. తెలుగును వ్యవహార భాషగా చేయడానికి ఉద్యమించిన నాయకుడు ఆయన. అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన జ్యోతులు వెలిగించే సరస్వతి కటాక్షాన్ని అందరికీ చేరువ చేసిన భాషాభిమాని గిడుగు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణ దేవరాయలు. అంతటి ఘన చరిత్ర కలది ఈ తెలుగు భాష. మన తెలుగువారు గర్వించదగ్గ అనేక విశేషాంశాలు మన తెలుగులో ఉన్నాయి. వేల ఏళ్ల ఘన చరిత్ర కలిగిన భాష, ప్రపంచీకరణలో ఎక్కువ అక్షరాలు కలిగినటువంటి భాష మనది. మన దేశంలో అత్యధికులు మాట్లాడుతున్న మూడో భాష మన తెలుగు. ప్రపంచంలోనే అత్యధికులు మాట్లాడుతున్న 13వ భాష తెలుగు. ఎక్కువ మంది మాట్లాడే ద్రవిడ భాష తెలుగు. ప్రపంచ భాషల్లో ఎక్కువ ఓనమాలు ఉన్న భాష మన తెలుగు భాషే కావడం విశేషం. త్రిలింగ అనే పదం నుంచి తెలుగు వచ్చింది. తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అని అంటారు. ఎందుకంటే మన భాషలోని ఎక్కువ పదాలు అచ్చులతోనే అంతమవుతాయి. ఇటాలియన్ భాషలో కూడా ఇలాగే ఉంటుంది కాబట్టి ఆ పేరు వచ్చింది. అంతటి ఘనమైన తెలుగు భాష మనది.